లేకపోతే చిన్న మాట అన్నందుకు సూసైడ్ ఏంది? స్కూల్లో టీచర్ ఏమన్నంటే సూసైడ్ ఏంది? తండ్రి ఏమన్నంటే సూసైడ్ ఏంది? ఎగ్జామ్ లో పాస్ అయిపోతే సూసైడ్ ఏంది? ప్రతిదానికి సూసైడ్ అయినా సాఫ్ట్వేర్. అబ్బాయి కావాలంటే సాఫ్ట్వేర్. ఈ సాఫ్ట్వేర్ లో ఉన్నది ఏంటి? సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ రాసుకుంటే ఇప్పుడు రాలుతుంది బూడిద. పిల్లలు పెడతారు. అమ్మాయి కూడా ఆపరేషన్ డెలివరీకే ఒప్పుకుంటుంది. అమ్మాయి కూడా ఒక్కడే బిడ్డ కావాలంట, అత్త మామలు ఉండొద్దంట, ఒక్కడే బిడ్డ కావాలంట, అదే కూడా ఆపరేషన్ డెలివరీ కావాలంట. ఇప్పుడు ఆపరేషన్ డెలివరీల వలన ఒక బిడ్డను కంటే రేపు వాడు చచ్చిపోతే నీ గతి ఏంటి? మన బాచుపల్లిలో చంపాడు. ఇక్కడ నుంచి పడవటం మొదలు పెడితే ఇక్కడ వచ్చాడు 36 పోట్లు పొడిచాడు సాఫ్ట్వేర్ అని ఉద్యోగస్తులను ఇచ్చినందుకు. నిన్న ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఏమని చెబుతుంది అమ్మాయి? తమ్ముడు నేను ఇప్పుడు నేను నమస్తే.
నమస్తే అక్క, మీ పేరు అక్క?
సహస్ర తిరుమల శెట్టి.
అక్క, సాఫ్ట్వేర్ లో IT ఉద్యోగాలన్నీ పీకేస్తున్నారు. పైగా ఏఐ అనే ఒక సాఫ్ట్వేర్ రావడం, అది రావడం వల్లనే ఈ రోజు ఉద్యోగాలు పోతున్నాయంట. పైగా దానివల్ల చాలా మందికి ఉద్యోగాలు లేకుండా పోవడం, పాపం అమ్మాయిలు కూడా పెళ్లిళ్ళు కమ్మని పోవడం అవుతుంది. మీరేమంటారు?
అమ్మాయిలకి పెళ్ళిళ్ళు ఎందుకు కావట్లేదు? అమ్మాయిలు ఇస్తుంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు అమ్మాయిలు ఇస్తున్నారు.
అదే అదే.
అమ్మాయిని చిరు చిరు వ్యాపారాలకు అమ్మాయిలు ఎవరు? చిన్న చిన్న ఉద్యోగస్తులకు అమ్మాయిలు ఎవరు? ఒక ఇడ్లీ బండోడికి ఎవరు అమ్మాయిలని? ఒక చిన్న హోటల్ ఉన్నోడికి అమ్మాయిలు ఎవరు? ఎటువంటి వాళ్ళకైనా కానీ ఇప్పుడు ఈ మధ్య అమ్మాయిలని ఇవ్వడం లేదు. ఎందుకనమ్మా అంటే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్. మీ అబ్బాయి సాఫ్ట్వేర్ చేస్తున్నాడా? ఏ పిల్లకైనా ఏ పిల్లదండ్రులకైనా ఫోన్ చేసి అమ్మ మీ అమ్మాయి ఇలా ఉందంట, మాకు ప్రొఫైల్ వచ్చిందని అడిగితే మీ అబ్బాయి ఏం చేస్తాడు? సాఫ్ట్వేర్ చేస్తున్నాడా? సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్. ఇప్పుడు సాఫ్ట్వేర్ రోడ్డు మీద పడుతున్నాడు వాడు, రోడ్డు మీద అలా పడిపోతున్నాడు. దానికి సమాధానం ఏంటి? నీ కూతుర్ని ఇస్తే నీ కూతురుకు పుట్టిన పిల్లలతో సహా రోడ్డు మీద పడుతున్నాడు. అవసరమైతే మీరు మీ కని పెంచుకున్న మిమ్మల్ని సహా రోడ్డు మీద పడుతున్నారు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. ఒక క్యారిడార్ లో ఏ తెచ్చుకొని ఒక క్యారిడార్ లో 15,000 మందిని పీకి పక్కన పడేస్తుందంటే సాఫ్ట్వేర్ కంపెనీలు. ఇంకా ఎన్ని క్యారిడార్లు ఉన్నాయి? ఇంకా ఎన్ని వేల మంది ఉన్నారు అటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు? ఎన్ని లక్షల మంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు రేపటి రోజున రోడ్డు మీద పడబోతున్నారు అనేది ఆలోచించుకోండి. అమ్మాయిల పేరెంట్స్ మాత్రం మామూలుగా లేవబ్బా అసలు. కోరికలే కానీ ఆశలే కానీ వాళ్ళకి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు కావాలంట, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు సొంతంగా ఇల్లు కావాలంట, కారు కావాలంట, కారులో బోరు కొడితే బైక్ కావాలంట. మళ్ళీ అబ్బాయికి తాగుడు అలవాటు ఉండొద్దు, సిగరెట్ అలవాటు ఉండొద్దు, పట్టు ఉండొద్దు, బట్టతలు ఉండొద్దు, లావు ఉండొద్దు, స్లిమ్ గా వాడు మళ్ళీ 6 ప్యాక్ లో ఉండాలా, జిమ్ మెయింటెనెన్స్ చేయాలా, ఇవన్నీ కావాలంట. ఇవన్నీ సాఫ్ట్వేర్కి వచ్చే పనులేనా అసలు అవి?
మరి తప్పేమన్నా?
కూర్చుంటే వాడు అక్కడ కూర్చున్నాడు అంటే ఎక్కడిదక్కడ బాడీ పెరిగిపోతుంది. అది అబ్బాయే కావచ్చు అమ్మాయే కావచ్చు. సాఫ్ట్వేర్లలో అమ్మాయిలు కూడా చేస్తున్నారు, అలాగే అమ్మాయిలు కూడా పెరిగిపోతున్నాయి. మళ్ళీ ఇది సరిపోక వేలకు వేల జిమ్ములు, జిమ్ములకు పోసి జిమ్ములలో తిరుగుతున్నారు. సాఫ్ట్వేర్ ఉన్న అబ్బాయికి హార్డ్వేర్ అమ్మాయిని ఇవ్వండి, హార్డ్వేర్ ఉన్న అమ్మాయికి సాఫ్ట్వేర్ అబ్బాయిని చేసుకోండి. ఇలా అయితే సంసారాలు చక్కబడతాయి, పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళకి పిల్లలు పుడతారు. ఇప్పుడున్న జనరేషన్ లో సాఫ్ట్వేర్ అమ్మాయి కానీ హార్డ్వేర్ అమ్మాయి కానీ ఏ అమ్మాయికైనా కానీ పిల్లలు పుడతాం లేదు. ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లికి తెలుసు తన కూతురులో ఉన్న జెన్యున్ ఏంటనేది. ఇప్పుడున్న జనరేషన్ లో ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లికి కూడా తెలుసు తన కూతురు ఒంట్లో ఉన్న జెన్యున్ ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది. కానీ బయట పెట్టరు. పెళ్ళయిందనుకో అప్పుడు బయటపడుతుంది. అప్పుడు సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు. ఈ సాఫ్ట్వేర్ కి ఇవ్వడం ఏంటి, ఈ సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరగడం ఏంది? కొన్ని సంతాన సాఫల్య కేంద్రాలకు వెళ్తే ఏం తేలుతుంది? వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు పిల్లల్ని కనే విషయంలో ఫేడ్ అవుట్ అవుతున్నారు. అబ్బాయే కానీ అమ్మాయే కానీ ఎవరైనా కానీ పిల్లల్ని కనే విషయంలో ఫేడ్ అవుట్ అవుతున్నారు. అప్పుడు ఏం చేస్తున్నారు? సంతాన సాఫల్య కేంద్రాలు క్యాష్ చేసుకుంటున్నాయి. ఎవరో దానికి ఈ అమ్మాయి బిడ్డను మోస్తుంది కడుపులో మోసి ఈ అమ్మాయి రక్త మాంసాలు పంచి ప్రాణాన్ని పోసి బయటకు తీసి వారసులను చేసుకుంటుంది. అలాగే గుంటూరులో ఒక కేంద్రం బయటపడింది. ఎవరో బిచ్చగాళ్ళతో సహా పట్టుకుంటున్నారంట రోడ్డు మీద తిరిగేటటువంటి అది మా అబ్బాయిలని. సాఫ్ట్వేర్లు ఎవరు పట్టుకోరు, మళ్ళీ సాఫ్ట్వేర్లు పనిచేయదుగా, సాఫ్ట్వేర్లు రారుగా, సాఫ్ట్వేర్లు ఎందుకు ఇస్తారు అట్లాగా? రోడ్ల మీద తిరిగే బిచ్చగాళ్ళు, అడుగు తినేవాళ్ళు, చిన్న చిన్న చిరు చిరు వ్యాపారులు, వీళ్ళకి తీసుకొని అమ్మాయిల కడుపులో పంపించి బేబీలను పుట్టిస్తుంది. ఇటువంటి టెక్నాలజీ అయిపోయింది మన ఇండియన్ కంట్రీలో.